నమస్తే, teluguone health ఛానల్కు స్వాగతం. మనం మిల్లెట్స్తో తయారు చేసుకున్న ఎన్నో రకాల ఆరోగ్యకరమైన రెసిపీస్ని చూస్తూ ఉన్నాం కదా. మరి దాంట్లో భాగంగానే ఈరోజు మరో రెసిపీతో మన ముందుకు వచ్చారు హేమ గారు. మరి మనకి ఏం రెసిపీ చేసి చూపించబోతున్నారో అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి, బాగున్నానండి.
ఈ సెటప్ అంతా ఏంటి కొంచెం డిఫరెంట్గా సెట్ చేశారు, ఏం చూపించబోతున్నారు?
మనం ఈరోజు ragi laddu చూపిస్తున్నాను.
ఓ ఓకే
పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒక లడ్డు అంటే చాలా ఇష్టపడతారు కదా, అలాగే మనం రాగి పిండితో లడ్డు తయారు చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, ragi laddu అనమాట. సో మనకి స్టవ్తో పని లేదు.
అవును,
అండ్ ఓకే, ఎంతో రుచికరమైన, ఆరోగ్యకరమైన, బలమైన ragi laddu అనేది చాలా హెల్దీ అండి. సో పెద్దలు, పిల్లలు అందరూ కూడా ఈవినింగ్ స్నాక్స్ టైంలో మంచిగా తీసుకోవచ్చు. ఓకే మ్యామ్, సో ఫస్ట్ అయితే మనం ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం.
రాగి పిండి,
ఓకే, రాగి పిండి, నెయ్యి.
నెయ్యి, పట్టికి బెల్లం పొడి, షుగర్ యూజ్ చేయం,
మనం ఇందులో షుగర్ యూజ్ చేయట్లేదు. Wow, no sugar no oil అనమాట. ఓకే, పటిక బెల్లం పొడి అండ్ ఇది
డ్రై ఫ్రూట్స్ పొడి చేసాం కొంచెం.
పొడి
మనం పెద్దగా పలుకులుగా కూడా తీసుకోవచ్చు, కాకపోతే దీంట్లో పొడి చేసి పెట్టాం కొంచెం.
పొడి చేసాము. ఓకే, ఇలాచీ పౌడర్.
కొద్దిగా ఇలాచీ పౌడర్.
అప్పటి నుంచి నాకు దాని పౌడరే అరోమా ఎక్కడెక్కడో అసలు. ఓకే, సో ఇవన్నీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట ragi laddu తయారు చేసుకోవడానికి. ఓకే, స్టార్ట్ చేసేద్దామా?
స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. ఈ బౌల్తో తీసుకుందాం.
ఓకే.
రాగి పిండి రెండు బౌల్స్ తీసుకుంటే ఈ బౌల్తో రెండు బౌల్స్ రాగి పిండి తీసుకుందాం.
ఓకే.
ఈ రాగి పిండిని మనం పూర్తిగా సన్న మంట మీద వేయించాలన్నమాట. రాగుల్ని సన్నగా, అంటే రోస్టింగ్ కూడా చాలా కేర్ఫుల్గా చేయాలి సిమ్ సిమ్లో.
ఓకే. స్లిమ్లో.
అలా చేసిన పొడి ఆరబెట్టిన తర్వాత మనం మిక్సీలో అన్నా వేసుకోవచ్చు. మెత్తగా రావాలంటే మరపట్టించుకుంటే చాలా మెత్తగా వస్తుంది మనకి.
ఓకే, సో మనం ఈ రాగి పిండిని తయారు చేసుకునే ముందే రాగుల్ని సిమ్లో చాలా అంటే చాలా లో ఫ్లేమ్లో
తక్కువ ఫ్లేమ్ మీద, లో ఫ్లేమ్ మీద నెమ్మదిగా వే రోస్ట్ చేయించుకో
రోస్ట్ చేసుకొని పౌడర్ గ్రైండ్ చేసుకోవచ్చు. లేదా మరీ మెత్తగా కావాలంటే మనం మరపట్టించవచ్చు.
మరపట్టించుకుంటే.
అవును. ఓకే, దేంతో అయితే మనం రాగి పిండి వేసామో.
ఇది కూడా పటిక బెల్లం కూడా పెద్ద పెద్ద ఇవి దొరుకుతాయి కదా, అది తీసుకోవాలి.
అవును అవును.
చిన్న పలుకులు కాకుండా కండ చక్కెర అంటారు దీన్ని.
ఓకే. ఓకే.
అది అవి రెండు వేసిన తర్వాత వేసాం కాబట్టి ఒకటి వేసి కొద్దిగా వేసుకోవచ్చు. అంటే ఒకటికొకటి అంటారు కానీ ఎక్కువ తీపి కూడా వేసుకోం మనం.
అవును. ఓకే, మనం ఏదైతే బౌల్తో రాగి ఫ్లోర్ తీసుకున్నామో సేమ్ బౌల్తోని టూ బౌల్స్ మనం రాగి పిండి తీసుకున్నాం కాబట్టి దీనికి వన్ అండ్ హాఫ్ బౌల్ పటిక బెల్లం పౌడర్ వేసాము. ఓకే, రెండు కూడా బాగా మిక్స్ చేసి.
దీన్ని ఒక్కసారి మిక్స్ చేసుకొని అలాగే ఒక స్పూను
ఓకే,
డ్రై ఫ్రూట్స్, దీనివల్ల మనకి టేస్ట్ వస్తుంది, హెల్దీ కూడా.
పౌడర్. హ్మ్.
డ్రై ఫ్రూట్ పెద్ద పెద్ద పలుకుల కింద కూడా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. పంటి కింద తగలాలి అనుకుంటే.
ఇవి కూడా కొంచెం ఫ్రై చేసి చేసాము. వాసన మీకు వాసన తెలుస్తుందా?
హ్మ్.
కొద్దిగా ఫ్రై చేసి
ఇది డామినేట్ చేస్తుంది మ్యామ్. ఇలాచీ పౌడర్ డామినేట్ చేస్తుంది అన్ని పౌడర్స్‌ని.
ఇలాచీ పౌడర్ కొంచెం మనం కొద్దిగానే తీసుకున్నాం, త్రీ ఫోర్ లడ్డూలు వస్తాయి కాబట్టి కొద్దిగా.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఎంచక్కా మంచిగా హ్యాండ్‌తోనే మిక్స్ చేసేసుకోవచ్చు మనం.
మన ఇండియన్ స్పైసెస్ అన్నది చాలా వండర్ఫుల్ అండి.
అవును.
దాంట్లో ఇలాచీ ఏంటి, లవంగా ఏంటి, ఇలాచీ పొడి మనం రెండు మూడు గ్రాములు రోజు ఉదయం వాటర్లో కలుపుకుని తాగితే వన్ అండ్ హాఫ్ మంత్ తాగితే మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది.
లవంగం. ఆ! హ్మ్. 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 ఓహ్! ఓకే. మరొక అద్భుతమైన టిప్ అండి.
మంచి
ఇలాచీ పౌడర్ మనం డైలీ మార్నింగ్ నార్మల్ వాటర్‌లో హ్మ్.
వాటర్లో నార్మల్ వాటర్లో కలిపి తీసు
నార్మల్ వాటర్‌లో టూ టు త్రీ గ్రామ్స్ వ మాత్రమే ఇలాచీ పౌడర్ వేసి అది గనక తాగితే వన్, వన్ అండ్ హాఫ్ మంత్‌లో మనకి డయాబెటిస్ అనేది కంట్రోల్‌లో వస్తుందంట. ఓకే. చాలా ఔషధ పోషకాలున్నాయి మ్యామ్.
నెయ్యి నెయ్యి మనం కలిపే ముందు కొంచెం వేడి చేసి తెచ్చుకున్నాం.
అవును. ఓకే. ఓకే.
అది మనం ఉండకి సరిపడే నెయ్యి వేసుకున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
మనకి సైజు ఎంత కావాలంటే అంత.
ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. పిల్లలకి యానిమల్స్, వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇలా గూడా చేసి ఇవ్వచ్చు.
అంటే అన్ని షేప్స్ రావులేండి దీంతో, కానీ మామూలుగా కొంచెం అంటే పగిలిపోతుంది కదా పిండి, అంత మెత్తగా ఉన్నా కూడా
రావా? ఓకే. ఆ! అంటే అవి మనకి వస్తుంది గదా మ్యామ్.
అంటే ఇలా పొడవుగా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. అంటే ఇది మనం స్టోర్ ఎన్ని డేస్ స్టోర్ చేసుకోవచ్చు మ్యామ్ ఒక్కసారి?
ఇది వన్ మంత్ పైనే ఉంటుంది, చేసిన తర్వాత ఉంటుంది.
వన్ మంత్. ఓకే.
లేదంటే పొడి మనం ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పెట్టుకుంటే, మనం ఈ పొళ్ళన్నీ ఇలా రెడీగా పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా నెయ్యి వేడి చేసుకుని చేసుకోవచ్చు
హ్మ్. హ్మ్. చేసుకోవచ్చు. ఓకే. అండ్ లడ్డూ కుక్ చేసింది, ప్రిపేర్ చేసిందయితే ఒక వన్ మంత్ పైగా వరకు మనకుంటుంది స్టాక్ ఉంటుంది.
ఉంటుంది. మనం దీన్ని రౌండ్గా అన్న చేసుకోవచ్చు. మీరు అన్నారు కదా షేప్ అని, కుడుముల షేపు, ఫింగర్స్ కనిపిస్తూ ఉంటాయి.
కుడుములు షేప్. <chuckles> అవును.
కొంచెం వేసుకుందాం. ఇలా మీరు అన్నారు కదా షేప్లు, ఇలా ఓవెల్ షేప్లో చేసుకోవచ్చు, రౌండ్ షేప్ చేసుకోవచ్చు, రెండు వస్తాయి దీంతో.
హ్మ్. ఓకే. ఓకే.
మనకి ఎలా నచ్చితే అలా.
హ్మ్. ఇంకొంచెం మ్యామ్ నేను దీనికి ఇంకొంచెం ఈజీగా చెప్పనా? ఈ మాత్రం కూడా శ్రమ పడకుండా అలా పౌడర్ స్పూన్‌తో తీసుకొని కూడా తినేయొచ్చు.
చెప్పండి.
<laughs>
<laughs> తినేయచ్చు.
మేమైతే చిన్నప్పుడు పిండి కలిపి అన్నీ కలుపుకుని నెయ్యి లేకుండా ఉట్టి పొడి తినేస్తాము.
హ్మ్. హ్మ్.
తినేటప్పుడు అది నోట్లో పెట్టుకున్న వెంటనే ఇలా నొక్కి పెట్టి ఉంచాలన్నమాట. లేకపోతే మాట్లాడామంటే పొడంతా పైకి ఎగురుతూ ఉండేది.
ఆ! అవును.
అలా ఆడుకునేవాళ్ళం మేము.
అవునవును. గుర్తుంది నాకు.
<chuckles> గుర్తుందా?
నేను అలా హార్లిక్స్ చేసేదాన్ని.
హుహు.
హార్లిక్స్ పౌడర్ వేసుకుంటే మాట్లాడలేము కదా!
అంటే అప్పుడు ఎక్కువ సున్నుండల పొడి కలిపేవారు మాకు.
అవును. హ్మ్.
అది తీసుకొని అలా
మనం సున్నుండలు అంటే గుర్తొచ్చింది. మనం అది సున్నుండలు ఓన్లీ మినప్పప్పుతోనే చేయగలం కదా!
చే ఆ!
దీంతో హ్మ్.
సున్నుండ అంటాం దాన్ని. ఇది కూడా అంతే కదా! ఆహ్, మినపప్పు ఫ్రై చేసి అది సున్నుండ ఎలా చేస్తున్నామో, ఇది మిల్లెట్స్‌తో చేస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు రాగితో చేసాము.
చేస్తున్నాం అంతే.
మిల్లెట్ పౌడర్స్ అన్నీ కూడా మిల్లెట్స్ ఫ్రై చేసుకొని ఇలా లడ్డు చేసుకోవచ్చు.
ఇలా చేసుకోవచ్చు. ఓకే.
దాంట్లో కొంచెం నువ్వు పప్పు పొడి వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు, లేదంటే పల్లి పొడి కలుపుకోవచ్చు.
హ్మ్.
దీంట్లో మిక్స్ చేసుకొని అన్నీ టేస్ట్ మనం అలా చేసుకోవచ్చు.
హ్మ్. మన ఎలా కావాలి అనుకుంటే అలా. ఓకే. ఈ ఫస్ట్ వచ్చింది మాత్రం చాలా క్యూట్ ఉంది మ్యామ్.
<laughs> తర్వాత కొంచెం ఆరినట్టు వచ్చినట్టుంది. కొంచెం మనకి నెయ్యి బయటకు వచ్చేటట్టు గట్టిగా నొక్కితే,
హ్మ్. హ్మ్.
లేదంటే కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు.
హ్మ్. వేయమంటారా నెయ్యి కొంచెం?
కొంచెం వేద్దాం. నెయ్యి కొంచెం సరిపడా వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది, లేదంటే మనం కొంచెం గట్టిగా
హ్మ్. మనకి ఉండ కట్టడానికి కన్సిస్టెన్సీ అది.
చేత్తో అయిపోయిన తర్వాత ఇలా <laughs> ఇలా అంటే రౌండ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
<laughs>
ఓకే.
చూస్తారా? టేస్ట్ చూస్తారా?
హ్మ్. హ్మ్. Ragi laddu రెడీ అయిపోయిందండి. తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్దాము. నేను ఫస్ట్ పెట్టిన తీసుకుంటా. హ్మ్.
<laughs>
చాలా బాగుంది మ్యామ్.
చాలా బాగుంటుంది. కొంచెం డ్రై ఫ్రూట్ పౌడర్ వేస్తాం కదా మనం, అది కూడా దాంట్లో మిక్స్ అయ్యి టేస్ట్ డిఫరెన్స్ తెలిసిపోతుంది వేసిన దానికి వేయిన దానికి.
డిఫరెన్స్ తెలుస్తుంది. అవును. మనం పటిక బెల్లం కూడా వేసాం కదా మనం, ఆ స్వీట్నెస్ కూడా కొంచెం డిఫరెంట్గా తెలుస్తుంది.
డిఫరెంట్గా ఉంటుంది మామూలు రెగ్యులర్ షుగర్ కన్నా ఇది.
హ్మ్. కంటే కూడా. హ్మ్.
లేదంటే మనం ఇది బెల్లం పొడి కూడా వేసుకోవచ్చు.
హ్మ్.
బాగా మెత్తగా చేసుకుని బెల్లం పొడి రెడీగా పెట్టుకొని బెల్లం పొడి వేసుకోవచ్చు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎప్పటికప్పుడు కలుపుకుంటే బెటరు. బెల్లం పొడి కొంచెం కలిపిన తర్వాత గట్టిగా అయిపోయినట్టు అయిపోతుంది అన్నమాట మనం తినడానికి.
బెల్లం పొడి. ఓకే. ఓకే. అండ్ ఇంకోటి, మనం ఇది మీరు చెప్పారు కదా, రాగులు మనం లో ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత పౌడర్ చేసామని అది తెలుస్తుంది.
లో ఫ్లేమ్లో ఫ్రై చేసి
అంటే మనకి పచ్చి రాగులు పొడి తింటే వేరేలా ఉంటుంది టేస్ట్. మనం నార్మల్గా సంగటి ఇలా చేస్తాం కదా.
ఫ్రై చేయాలి, చేయకపోతే లడ్డుకి అసలు
చాలా బాగుంది మ్యామ్. అండ్ మనం డ్రై ఫ్రూట్ పౌడరు, ఇలాచీ పౌడర్ అదంతా కూడా టేస్ట్ చాలా చాలా బాగుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు మనం చూస్తున్నామే.
చాలా ఈజీగా మనం అంటే ఎప్పుడైనా అలా రెడీగా పెట్టుకుంటే ఒక డబ్బాలో కంటైనర్లు పెట్టుకొని ఉంచుకుంటే ఎప్పుడంటే అప్పుడు మనం నెయ్యి కలుపుకోవచ్చు.
నోట్లో వేసుకున్న వెంటనే ఇలా
ఇంకా చెప్పాలంటే మాకు పాత రోజుల్లో మేగడ వచ్చేది, పాల మీద మేగడ.
అవును,
ఆ మేగడ కూడా అప్పటికప్పుడు మిక్స్ చేసుకుని తినేయచ్చు దీంట్లో పొడిలో.
దీంట్లో. అవునా, బాగుంటుందా?
మేము అలా తినేవాళ్ళం.
ఓకే, ఎవరైనా ట్రై చేస్తే ట్రై చేయండి. పాల మీగడ దీంట్లో మిక్స్ చేసుకుని, అంటే ఈ లడ్డూలో అంటున్నారా?
పొడిలో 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 మనం నెయ్యి మిక్స్ చేసాం కదా, నెయ్యికి బదులు వెన్న కాదు మేగడ బాగుంటుంది.
పొడిలో? ఓకే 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 పాల మీగడ.
పాల మీద మేగడ, అదే పాల మేగడ
ఓకే, అది ఎవరైనా ట్రై చేస్తామంటే ట్రై చేయండి. సో ఇది ఇవాల్టి రెసిపీ అండి, ragi laddu. ఇది మనం రిమైనింగ్ మిల్లెట్స్తో కూడా కొర్రలు, ఊదలు, సామలు, అరికెలు, ఇలా జొన్నలు ఏదైనా సరే ఏదైనా పౌడర్ చేసుకొని ఇలా మనం లడ్డు తయారు చేసి పెట్టుకొని తినొచ్చు స్నాక్స్ లాగా.
వీటితోనే చేసుకోవచ్చు.
పిల్లలకి పెద్దలకి కూడా అందరికీ కూడా చాలా హెల్తీ కాబట్టి ట్రై చేయండి తప్పకుండా. మరో ఎపిసోడ్లో మరో రెసిపీతో మీ ముందుకు వస్తాము. ఇంత చక్కటి హెల్తీ రెసిపీని మనకి పరిచయం చేసినందుకు ma'am thank you so much.
Thank you.
Thank you.